మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, లేకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, AP municipal workers and employees federation Srikakulam జిల్లా ఉపాధ్యక్షులు అరుగుల గణేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరాం హెచ్చరించారు.
పాదయాత్రలో అసెంబ్లీ సాక్షిగా జగనన్న ఇచ్చిన హామీలు అమలుకై 8 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె శిబిరం వద్ద అర్ధనగ్న ప్రదర్శన వినూత్నంగా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ, ఆముదాల వలస, ఇచ్చాపురం, పలాస మున్సిపాలిటీలో కార్మికులంతా సమ్మె చేసి ప్రభుత్వానికి తమ నిరసన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని విమర్శించారు.
సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. జగనన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జగనన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి.
చేయాలి. మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయాలి. సమానమైన సమానత్వం అమలు చేయాలి. ఇంజనీర్ కార్మికులకు హెల్త్ ఎలిమెంట్స్ అమలు చేయాలి. ఇంజనీర్ కార్మికులకి స్కేల్ అండ్ స్కేల్ అమలు చేయాలి. సిపిఎస్ రద్దు చేయాలి. సిపిఎస్ రద్దు చేయాలి. సమానమైన సమానత్వం అమలు చేయాలి. సమానమైన సమానత్వం అమలు చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. జగనన్న హామీలను అమలు చేయాలి. జగనన్న హామీలను అమలు చేయాలి. సమానమైన సమానత్వం అమలు చేయాలి.